భూమికి ట్రీట్మెంట్ పూర్తవుతుంది. ఇక భూమి అలా బెడ్ మీద పడుకుని ఉంటుంది. అప్పుడు గగన్ పక్కనే కూర్చొని భూమితో ఇప్పుడు ఎలా ఉందని చెప్పి అడుగుతూ ఉంటాడు. పర్వాలేదు, బాగానే ఉందని చెప్పి భూమి, నా కోసం మీరు అంత టెన్షన్ పడ్డారు, నేనంటే అంత ఇష్టమా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో గగన్, నిజం చెప్పనా, నువ్వంటే ఇంకా ఇష్టం లేదని నిన్ను ప్రేమించడం లేదని చెప్పాను, కానీ నువ్వంటే చచ్చేంత ప్రేమ ఉంది. ఆ రోజు నువ్వు నన్ను ప్రేమించట్లేదని చెప్పిన తర్వాత నేను చచ్చిపోవాలని కూడా అనుకున్నాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. మరి ఇప్పుడు మీరంటే ఇష్టమని నేను చెప్తే అని భూమి అంటూ ఉంటుంది. కానీ ఆ రోజు నేనంటే ఇష్టం లేదని చెప్పావు కదా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఆ ఒక్కటి మాత్రం అడగకండి, మీరంటే కూడా నాకు ఇష్టమే, మీరంటే కూడా నాకు ప్రాణమే అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇప్పుడు నీ మనసులో ఉన్న మాట చెప్పేశావు కదా అంటూ అలా గగన్ ఎమోషనల్ అవుతూ అక్కడ నిలబడి తన రెండు చేతులు కూడా దూరంగా చాచుతాడు. దాంతో భూమి ఎంతో ఆనందంగా అలా గగన్ దగ్గరికి వచ్చి తనని గట్టిగా హత్తుకుంటుంది. దాంతో గగన్ కూడా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. ఇక మొత్తానికి హాస్పిటల్లో భూమి గగన్ ఇద్దరు అయితే ఒకటవుతారు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.